నమస్తే అండి, నా పేరు డాక్టర్ కీర్తన, విరించి హాస్పిటల్స్లో జనరల్ మెడిసిన్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. త్రీ మంత్స్ బ్యాక్ మనము షుగర్ గురించి డిస్కస్ చేసుకున్నాము. చాలా మంది చాలా క్వశ్చన్స్ అడిగారు, చాలా డౌట్స్ అడిగారు. సో అవి ఈ రోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ అండి, నా వేళ్ళు ఎల్లప్పుడూ తిమ్మిరి మరియు చల్లగా ఎందుకు అనిపిస్తున్నాయి? నాకు డయాబెటీస్ ఉన్నందున నా పాదాలు మరియు చీలమండలు ఉబ్బుతున్నాయి. ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. సో షుగర్ ఉన్నప్పుడు మన కాళ్ళు ఎందుకు ఎఫెక్ట్ అవుతాయి? కొంతమందికి చిన్న చిన్న దెబ్బలకు కూడా పెద్ద పెద్ద పుండ్లు అవుతూ ఉంటాయి. కొంతమందికి ఆ పుండు ఎంత ఎక్కువ ఉంటుందంటే కాళ్ళు కూడా యాంపుటేషన్ చేస్తూ ఉంటారు. తర్వాత కొంతమందికి వేళ్ళ మధ్యలో కూడా ఇన్ఫెక్షన్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. సో ఇవన్నీ అసలు ఎందుకు వస్తున్నాయి? ఫస్ట్ షుగర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన నరాలు అనేవి ఇబ్బంది వస్తాయి అన్నమాట. నరాల వల్లనే మన కాల్లో కూడా స్పర్శ, అంటే మనం పాదం తీసి నేల మీద పెట్టినప్పుడు మనకి ఆ స్పర్శ తెలియాలి. తర్వాత ఏదైనా రాయి గుచ్చుకుంటే నొప్పి తెలియాలి. నీళ్ళలో కాలు పెట్టినప్పుడు ఆ నీళ్లు వేడిగున్నాయా చల్లగా ఉన్నాయో మనకు తెలియాలి. సో ఇవన్నీ తెలియాలి అంటే మనకి నరాలు బాగా పనిచేయాలన్నమాట. షుగర్ అయితే షుగర్ ఎప్పుడు ఎక్కువగా ఉంటుందో ఈ నరాలు అనేవి పనిచేయడము బాగా తగ్గిపోతూ ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేయాలి? ఒకటి, షుగర్ అనేది ఎప్పుడు కూడా కంట్రోల్లోనే ఉండాలి. దానికి మనం డిస్కస్ చేసుకున్నట్టు ఏవన్సీ అని త్రీ మంత్స్ యావరేజ్ సెవెన్ లోపల ఉండాలి. తర్వాత పొద్దున్నే టెస్ట్ చేసింది నూట ఇరవై కంటే తక్కువ ఉండాలి. తినిన తర్వాత తీసుకున్న టెస్ట్ ఎప్పుడు కూడా నూట ఎనభై కంటే కూడా మనం తక్కువ తక్కువలో పెట్టుకోవాలి. అలా కాకుండా ఇప్పుడు ఈ వీళ్ళిద్దరు పేషెంట్స్ కూడా అడిగారు, కాళ్ళు తిమ్మిర్లుగా ఉన్నాయి, కొంతమందికి ఏమో కాళ్ళు చల్లబడిపోతున్నాయి, కాళ్ళు వాచుతున్నాయి అని చెప్పేసి. ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయంటే ఎప్పుడైతే మనకి నరాలు అనేవి ఇబ్బంది పడుతూ ఉంటాయో, అది కొంతమందికి తిమ్మిర్లు గాను, చేతులు కాళ్ళు సూదులు గుచ్చు గుచ్చుతున్నట్లు అనిపించడం గాను, లేకపోతే కొంతమందికి ముద్దు బారిపోతున్నట్టు, కొంతమందికి చెప్పులు వేసుకున్న అసలు ఆ స్పర్శ తెలియకుండా దూదుల మీద నడుస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ చాలా మంది డ్రైవర్స్ ఏం చెప్తారు అంటే వాళ్ళు క్లచ్ని యాక్సిలేటర్ని తొక్కేటప్పుడు వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది వాళ్ళకి తెలియట్లేదు అని చెప్తారు. తర్వాత పని చేసే వాళ్ళు లేకపోతే పొలంకి వెళ్ళే వాళ్ళు కూడా మట్టి కానీ లేకపోతే ముళ్ళు కానీ ఏమన్నా గుచ్చుకుంటే తెలియట్లేదు అని చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు అంటే నరాలు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల. ఇది ఒక రీజన్ అయితే, ఇంకో పేషెంట్ ఏమో నా కాళ్ళు ఉబ్బుతున్నాయి, కాళ్ళ కాళ్ళని కూడా నల్లగా అయిపోతున్నాయి, తర్వాత ఆ రక్తం సరిగ్గా లేక నా వేళ్ళన్నీ కూడా తీసేశారు నల్లగా అయిపోయి అని చెప్పారు. ఇవ ఇది ఎందుకు వస్తుంది అంటే మన కాళ్ళకి పారే రక్తం అనేది బ్లడ్ వెజల్స్ లో ఉన్నప్పుడు, షుగర్ ఉన్న వాళ్ళలో కంట్రోల్ లేని వాళ్ళలో అది గడ్డ కడుతున్నప్పుడు, రక్తం అనేది కాళ్ళకు పారకుండా ఉన్నప్పుడు, అది కుళ్ళిపోయినప్పుడు మనం ఆ వేలు తీసేయాల్సి వస్తుంది అనమాట. లేకపోతే కాళ్ళు నల్లగా అయిపోవడము, తర్వాత చల్లగా అయిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు మరి వీటినన్నింటినీ ఎట్లా ప్రివెంట్ చేసుకోవాలి, ఏం చేయాలి?
ఫస్ట్ ఎప్పుడు కూడా కాళ్ళు అనేవి వేల మధ్యలో దగ్గర నుంచి నీట్గా కడుక్కోవాలండి. పాదాలు, వేళ్ళు, వేళ్ళ మధ్యలో స్పేస్ అంతా కూడా నీట్గా కడుక్కోవాలి. ఎప్పుడు కాళ్ళని డ్రైగా పెట్టుకోవాలి. కాళ్ళని ఎక్కువసేపు వే కొంతమంది నొప్పులు ఉన్నాయని చెప్పి వేడి నీళ్ళలో పెడుతూ ఉంటారు. కాళ్ళని ఎప్పుడు కూడా వేడి నీళ్ళలో పెట్టకూడదు. రెండోది ఏంటంటే చెప్పులు వేసుకునే చెప్పులు మరీ టైట్గా ఉండకూడదు. టైట్ షూస్ వేసుకోకూడదు, టైట్ సాక్స్ కూడా వేసుకోకూడదు. కంఫర్టబుల్ చెప్పులు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏంటంటే ప్రతిసారి పొద్దున్నే స్నానం చేసి కాళ్ళు క్లీన్ చేసుకున్న తర్వాత మనము మాయిశ్చరైజర్ అనేది ఖచ్చితంగా రాయాలి. వేళ్ళ మధ్యలో మాయిశ్చరైజర్ రాయకూడదు, ఎందుకంటే వేళ్ళ మధ్యలో ఆల్రెడీ తడి ఉంటుంది కాబట్టి మనము మాయిశ్చరైజర్ అప్లై చేయకూడదు. తర్వాత గోర్లు అనేవి నీట్గా కట్ చేసుకోవాలి, కానీ గోర్ల చివర మాత్రం డీప్గా కట్ చేసుకోకూడదు అనమాట. ఇవి చిన్న చిన్నవి బట్ చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనము ఎన్నో ఇబ్బందులు కూడా మనము అవాయిడ్ చేయొచ్చు. తర్వాత ఏంటి వార్నింగ్ సైన్స్ అనేవి ఏంటి అంటే ఇట్లా నరాలు తిమ్మిరి, ఇట్లా నరాలు ఇబ్బంది వస్తున్నాయి, లేకపోతే ఇట్లా బ్లడ్ సప్లై తక్కువ అవుతుందా, అది మీరు ముందే ఎట్లా పసిగట్టచ్చు అంటే ఒకటి ఫస్ట్ నరాలు తిమ్మిర్లు ఎక్కడం, కాళ్ళు చేతులు బాగా తిమ్మిర్లు రావడం, సూదులు గుచ్చుకున్నట్లు అనిపించడం, తర్వాత కాళ్ళు నల్లగా అయిపోవడం, కలర్ మారిపోవడం, తర్వాత ఆ ఎక్కువగా క్యాలసెస్ అంటాం, అంటే ఆనలు అవన్నీ ఎక్కువ రావడం. సో ఇవన్నీ కూడా ఉంటే వెంటనే మీ నియరెస్ట్ ఫిజిషియన్ దగ్గరికి కానీ లేదా న్యూరాలజిస్ట్ దగ్గరికి కానీ ఖచ్చితంగా వెళ్ళాలి. సో ఈ చిన్న చిన్నవి కూడా కరెక్ట్గా పాటిస్తారు అనుకుంటూ we'll end this topic. Thank you. మీకు ఎనీ ఏ డౌట్స్ ఉన్నా సరే కిందున్న నంబర్కి ఫోన్ చేయొచ్చు, లేకపోతే నేను నేను ఎప్పుడు కూడా విరించి హాస్పిటల్లో ఫుల్ టైం ఉంటాను. So you can consult me. Thank you.